TV95 news కి స్వాగతం. టంగుటూరు మండలం తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో ఘనంగా దామచర్ల సత్య జన్మదిన వేడుకలు. టంగుటూరు మండల పార్టీ అధ్యక్షతన నిర్వహించిన కార్యక్రమంలో పాల్గొన్న దామచర్ల సత్య తనదైన శైలిలో మండలంలోని నాయకులకు, కార్యకర్తలకు మీరు ఎల్లప్పుడూ తెలుగుదేశం పార్టీ కృషి చేయాలని దిశానిర్దేశం చేసిన మారిటైం బోర్డు చైర్మన్ దామచర్ల సత్య. రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు సొంత నియోజకవర్గం కుప్పం లాగానే మన కొండపి నియోజకవర్గంను కూడా అభివృద్ధి పథంలో నడిపించే బాధ్యత మా దామచర్ల కుటుంబానిదని అన్నారు. పారిశ్రామికవేత్తగా నిలిచి యువ నాయకుడిగా ఎన్నో సందర్భాల్లో సమస్యలను ఎదుర్కొంటూ అధినేత కనుసన్నల్లో నడుస్తూ రాష్ట్ర నాయకుడిగా ఎదిగిన తనదైన శైలిలో తన సొంత నియోజకవర్గమైన కొండపి నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీని బలోపేతం చేస్తూ నియోజకవర్గంలోని అన్ని మండలాల్లోని నాయకులను, కార్యకర్తలు, అభిమానులను ఏకతాటిపై తీసుకొచ్చి మూడు పర్యాయాలుగా విజయం సాధించడంలో చెరగని ముద్ర వేసిన ఘనత ఈ మారిటైం బోర్డు చైర్మన్ దామచర్ల సత్యకే సొంతం అంటూ పలువురు అన్నారు. ఈ కార్యక్రమంలో టంగుటూరు మండల పార్టీ అధ్యక్షులు కామని విజయ్ కుమార్, పారిశ్రామికవేత్త మరియు మాజీ సర్పంచ్ బెల్లం జయంత్ బాబు, మాజీ ఎంపీపీ చదలవాడ చంద్రశేఖర్, రైతు నాయకులు బెజవాడ వెంకటేశ్వర్లు, ఒంగోలు పార్లమెంటు మహిళా నాయకురాలు తోకల భారతి, మండల మహిళా అధ్యక్షురాలు మల్లవరపు శ్రీదేవి, తెలుగు యువత అధ్యక్షులు అబూరి అభిషేక్, పట్టణ అధ్యక్షులు కామని నాగశ్రీను, దామచర్ల సత్య అభిమానులు, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, నాయకులు పాల్గొన్నారు.
భవతి శతమైశ్వర్యం భవతి శతమిందీర్ఘమాయు ఆయుర్విశ్వ ఆయుర్విశ్వం విశ్వమాయుర్ధీమహి త్వష్టా రాజానిదే తస్మే సతంజీవే మసరాదో వయంతే త్వష్టాయా త్వష్టాసిత్వా త్వష్టా సహస్రమాయుగుంతి దీర్ఘమాయు క్రోధమాం పశ్యతి పుత్రం పశ్యతి పౌత్రం శతమానం భవతి యదా పురుషస్థితేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతీతని ధనం ధాన్యం మధుత్రలాగం సంవత్సరం దీర్ఘమాయు దీర్ఘాయుష్మాన్ భవ దీర్ఘమే విష్ణువామ్యార్థఫల సిద్ధిరస్తు.
ధ్రువంతే రాజా వరుణో ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువంత ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువం ధ్రువాజో ధ్రువాపంతస్మై దేవాదిబ్రువన్నో అయం చ బ్రహ్మణస్పతిః అయం ముహూర్తస్సు ముహూర్తోऽస్తు.
నో, అది వెలిగించద్దన్నా, అయిపోయిందాడా? కేక్ కటింగ్ అయిపోయింది. నువ్వు పొద్దు చేయి పెడుతుంటావు దాంట్లో దేశపోయిందో చేసుకో, పిల్లలు కాడ ఆడుకుంటారు.
ఒక్క 10 నిమిషాలు అన్న, ఇక్కడ ప్రోగ్రామ్ మీద ఉన్నాను.
నా వెనకరా అన్న కెమెరా.
వర్ధిల్లాలి దామచర్ల సత్య గారి నాయకత్వం, వర్ధిల్లాలి దామచర్ల సత్య గారి నాయకత్వం, వర్ధిల్లాలి దామచర్ల సత్య గారి నాయకత్వం, వర్ధిల్లాలి మన యువ నాయకులు దామచర్ల సత్య గారి నాయకత్వం, వర్ధిల్లాలి మన యువ నాయకులు దామచర్ల సత్య గారి నాయకత్వం, వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ.
వర్ధిల్లాలి సత్యన్న గారి నాయకత్వం, వర్ధిల్లాలి సత్యన్న గారి నాయకత్వం, వర్ధిల్లాలి సత్యన్న గారి నాయకత్వం.
బాబా వైశ్య కమిటీ వాళ్ళందరూ రావాలయ్యా. మన దత్తు పంతులు గారు మన సత్య గారికి ఆశీర్వచనం ఇస్తారు.
అన్న 1 by 1 రండి అన్న.
ఓం శతం జీవితో వర్ధమాయ భవతి శతమేన వే
అధ్యక్షుడు వచ్చినటువంటి మన టంగుటూరు పట్టణ అధ్యక్షుడు నాగసింగ్ గారికి, వేదిక మీద అలంకరించిన పెద్దలు, మాజీ మండలి, చాలా సంతోషం. ఇప్పటికీ ఆనంద్ చెప్పినట్టు 42 సంవత్సరాలు ఈ రోజుతోటి రావటం, తెలుగుదేశం పార్టీ కూడా 82లో తెలుగుదేశం పార్టీకి 43 సంవత్సరాలు, నాకు 42 సంవత్సరాలు పార్టీ పుట్టి. కాబట్టి జీవితం అంతా తెలుగుదేశం పార్టీతోనే ముడిపడింది దామచర్ల కుటుంబం. ఎవరు నాయకులు, ఎంతమంది నాయకులు, పెద్ద పెద్ద నాయకులు అందరూ వచ్చి వెళ్ళినా ఆ పచ్చ జెండా నీడలోనే పెరిగాం. మీ అందరి సమక్షంలోనే, మీ అందరి అడుగుజాడల్లోనే, మీలో ఒకడిని, మీ వాడిని అని ఎప్పుడు ఈ సత్య ఉంటాడని కూడా తెలియజేస్తా ఉన్నా.
పదవి ఉన్నా లేకపోయినా ఎప్పుడు మన ప్రజల మధ్య, మన ఆత్మీయుల మధ్య పుట్టినరోజు జరుపుకోవటం ఆనవాయితీ. అలాగే ఎప్పుడు కూడా ఇక్కడికి వచ్చి మన నియోజకవర్గంలో అందరూ పెద్దలందరికీ బండ్లు వేసుకొని టంగుటూరులో కేక్ కట్ చేసుకొని అందరూ ఆశీస్సులు తీసుకొని మీ ఆశీస్సులు ఎప్పుడు మెండుగా ఉండాలని, ఇంకా మీకు ఎక్కువ సేవ చేసే భాగ్యం కలగాలని అన్న చెప్పినట్టు ఈరోజు మనకు ఒక మంచి అవకాశం. తప్పకుండా రేపు ఏప్రిల్లో ఇంకా లోన్లు కానీ మనకి బడ్జెట్ కూడా అయిపోయింది కాబట్టి ఇంకా మీకు రావాల్సిన అభివృద్ధి పనులు ఇంకా ముందుకు తీసుకెళ్తామని కూడా నా వంతు నేను కూడా కృషి చేస్తానని కూడా తెలియజేసుకుంటూ, ఏదైనా కొండేపి అంటే ఒక ప్రత్యేకత. ఎంత అడుగులు ఉన్నా మనందరం ఒక క్రమశిక్షణ గల నియోజకవర్గం కొండేపి నియోజకవర్గం. మీరందరూ నాపై పెట్టుకున్న నమ్మకాన్ని వమ్ము చేయను. తప్పకుండా కుప్పంతో పాటు ధీటుగా ఈ నియోజకవర్గాన్ని అభివృద్ధి చేసి మళ్ళీ తెలుగుదేశం పార్టీ కంచుకోట మన టాప్ 10 5 నియోజకవర్గంలో కొండేపి ఎప్పుడు ఉంటుందని కూడా తెలియజేసుకుంటూ మీరందరూ కూడా సహకరించి ఆశీర్వదిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
కార్యక్రమాన్ని ఎంతో దిగ్విజయంగా పూర్తి చేస్తున్నారు కాబట్టి ఉత్తర జిల్లాల కోఆర్డినేటర్గా నియమించి మొన్న ఎలక్షన్లో సత్య ఆధ్వర్యంలో అయితే సుమారుగా చెప్తూ ఉన్నాడు 35 బీఫామ్స్ ఇచ్చారని, అందుట్లో 33, 34 గెలుచున్నారని. అదేవిధంగా కొండేపి నియోజకవర్గం కూడా పూర్తిగా బాధ్యత తీసుకొని తన భుజస్కంధాల మీద పార్టీని గెలిపించారు. పార్టీ మంచి మెజార్టీతో గెలిచింది కాబట్టి పార్టీలో సత్యాకి ప్రత్యేక గుర్తింపు గుర్తించి చంద్రబాబు నాయుడు గారు రాష్ట్ర లో మంచి నామినేటెడ్ పోస్ట్ అయిన మారిటైమ్ బోర్డు చైర్మన్ గా ఇచ్చారు. వారికి శుభాభినందనలు. దామచర్ల ఆంజనేయులు గారి అడుగుజాడల్లో నడుస్తూ.